హలో, పిఠాపురంలో జనసేన పార్టీయే నెగ్గుతుందని నా అభిప్రాయం. ఆయన పిఠాపురం నియోజకవర్గంలో నెగ్గితే ఎంత నెంబర్ వన్గా ఆ ఏరియాని డెవలప్ చేస్తారో ప్రజలే చూస్తారు. అలాగే రాజోలు నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీయే నెగ్గుతుందని నా అభిప్రాయం. ఇంకా భీమవరంలో కూడా నెగ్గితే నెంబర్ వన్ స్థాయికి తీసుకువస్తారనే అభిప్రాయం నాకు పూర్తిగా నమ్మకం ఉంది. కనుక ప్రజలు కూడా బాగా గమనించి జనసేన పార్టీని ఆయన ఎక్కడ పోటీ చేస్తే అక్కడే నెగ్గిస్తే రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థాయికి తీసుకువస్తారనే నమ్మకం పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.